హలో, నా పేరు జిల్లా రాధా. మా భర్త కూడా చనిపోయిండు. నాకు కూడా ఇల్లు లేదు. నాలుగేళ్ళు. నాకు కొడుకున్నాడు. కొడుకు కూడా మస్తు బాధ చేస్తుంది, పని కూడా లేదు.
లేదు సార్, మా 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 పాప కేసు ఇది. మేము
గంగో లక్ష్మి.
గంగోని లక్ష్మి మా పేరు. మా భర్తకు హార్ట్కు ఆపరేషన్ అయింది, బైపాస్ సర్జరీ అయింది. పని లేక పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. చాలా కష్టపడ్డాం. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు సంతోషపడుతున్నాం. కాంగ్రెస్ వారు ఇచ్చినందుకు సంతోషపడుతున్నాం.
మాకు ఇవరకు ఎవరు ఇల్లు ఇవ్వలేరు. మీరు చేయబట్టి మాకు ఇల్లు వచ్చినాయి సార్. నమస్కారము.
పల్లికొండ స్వర్ణలత, ఇల్లెందుల లలిత, అలా
అమ్మ గిడియుడు.
అట్లా రండి అందరు, అట్లా రండి.
గూడలక్ష్మి, రంగు లక్ష్మి, సత్తమ్మ, పల్లికొండ లక్ష్మి.
అమ్మ గిడియుడు.
అమ్మ గిటీడు,
ఆలకుంట స్వప్న.
అమ్మ గిటీడు,
బేద్గం జయశ్రీ.
సార్, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇల్లు గురించి మస్తు బాధపడ్డాం. ఇన్ని రోజులు ఇల్లు గురించి మస్తు బాధపడ్డాం. ఇప్పుడు ఇల్లు వచ్చింది సార్, మాకు సంతోషం.
సార్ నమస్కారం సార్. మేము బాగా గరీబ్ సార్, మాకు ఇల్లు లేదు సారు. మేము ఇన్ని రోజులు పది సంవత్సరాల సంది కష్టపడ్డ ఫలితము రేవంత్ రెడ్డి అన్న మాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషపడుతున్నాము. ఈ ఇండ్లు సార్ ఇచ్చినందుకు మా ఊరే మా గ్రామమే కళ వచ్చింది సార్. మహిళలందరూ సంతోషంగానే ఉన్నారు. ఎన్ని ఇళ్ళు ఇచ్చిండ్రు అంతమంది సంతోషంగానే ఉన్నారు. వీళ్ళ రకంగానే ఇంకా ఇల్లు లేని వాళ్ళు కూడా సంతోషపడాలని మేము కోరుకుంటున్నాం సార్. నరసింహరావు సార్కు ధన్యవాదాలు సార్.
అమ్మ గిటీడు, అమ్మ
రేఖ.
నమస్కారం నరసింహారావు గారికి నా యొక్క ధన్యవాదాలు. మా ఇల్లు బాగా ఊరుతుంది, బాగా బీద స్థితిలో ఉన్నామని చెప్పి సార్ను కోరాము, చేస్తామని చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. పది సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, మాకు ఎవరు ఇవ్వలేదు. సార్ దయ వల్ల మాకు వచ్చింది సార్.
మీరిద్దరు ఇంకా నిలబడకు, తర్వాత ఇస్తాం.
గిటి గిటీడు గిటీడు.
కలికోట లక్ష్మీ నర్సు. దూదేకుల రేష్మ. వస్తుంది. పావు అరుణ. గజ రా. శ్యామల. పిల్లల తీసుకో, ప్రొసీడింగ్ తీసుకో.
అమ్మ గిటీడు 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 అమ్మ గిటీడు.
సార్, ఐదు సంవత్సరాల నుండి రెంట్ సార్. మేము ఐదు సంవత్సరాల నుండి రెంట్కు ఉన్నాం. మేము కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా కష్టపడ్డాం సార్. మేము ఏదైనా కానీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ప్రతిదానికి వెయిట్ చేసినాం సార్. కానీ ఇప్పుడైతే అట్లా లేదు. మాకు వెళ్ళిన వెంటనే పని అవుతుంది సార్. మాకు మామయ్య కూడా అండగా ఉన్నారు సార్. దేనికైనా హెల్ప్ చేస్తున్నారు. చాలా thank you మామయ్య, thank you మీకు, thank you sir.
గిటీడు అమ్మ.
జై కాంగ్రెస్. యువ నరసింహన్న నాయకత్వం, యువ నరసింహన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చూడు.
మాకు పది సంవత్సరాలు అవుతుంది. మాకు ఇద్దరు పిల్లలు. ఆ పది సంవత్సరాల ఐదారు పత్రాలు కప్పుకున్నాము. కప్పుకున్నా అని ఎవరు ఇంత చేయలేరు అన్నయ్య. Thank you so much. మాకు ఇద్దరు మధ్యలో కూడా మేము వేరే కాడ పెళ్లి చేసినాం. ఇప్పుడు కూడా మా మరిదికి ఇల్లు లేదని పిల్లలు ఇస్తలేరు ఎవరు. Thank you so much అండి.
అమ్మ గిటీడు.
జిల్లా భారతి.
ధన్యవాదాలు సార్. కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు సార్.
సరే, ఇది కుటుంబం ఫస్ట్ నుంచి మాట్లాడండి.
బర్కుంట్ల సుమలత.
బర్కుంట్ల సుమలత.
అయిపోయింది.
నా పేరు బరకుంట్ల సుమలత. నాకు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి. మాకు ఇల్లు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాశవేణి రజిత.
అమ్మ గిటీడు గిటీడు.
మేము పది సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం. చిన్న పిల్లలు ఇద్దరు. ఈ ఈ పథకం వచ్చినందుకు ధన్యవాదాలు.
సార్ కృతజ్ఞత చెప్పారా?
సార్.
మీ కృతజ్ఞతలు సార్.
నరసింహరావు సార్ అని చెప్పాను.
చిన్న జాగర్ల వనిత.
దగ్గర పెట్టుకో అమ్మ.
నా పేరు గోప్ సుమ.
జాల్ర వనిత. ఇల్లు ఇచ్చినందుకు.
ఈ ఇల్లు ఇచ్చినందుకు సంతోషంగా
గిటు చూడమ్మ.
ఉప్పర్ నవనీత.
నా పేరు నవనీత. సొంత ఇల్లు అనేది నా కల. మీ ద్వారా వచ్చినందుకు చాలా.
Thank you. Nagelli.
అమ్మ గిటు చూడు.
కాక ఎట్లుంది?
నమస్కారం. నా పేరు ఎన్గంటి రాజేశ్వరు.
దగ్గర పెట్టుకో.
నా పేరు ఎన్గంటి రాజేశ్వరు. పది సంవత్సరాల నుండి మరి ఎంతో ఇళ్ళ గురించి, దాని గురించి, తెలంగాణ ప్రేమ గురించి, తెలంగాణ వచ్చిందని ఎన్నోసార్లు, రెండుసార్లు కూడా ఓటు అయితే తప్పకుండా వేసినాము. దాంట్లో ఏం లేదు. ఈసారి మాత్రం కాంగ్రెస్ ఓట్లు ఓటింగ్ చేసుడు కానీ చెప్పడం కానీ నేను ఖచ్చితంగా దీని మీద బల్ల గుద్ది ఉన్నాను. ఇక ముందు కూడా నా జీవితకాలం అంతా కూడా కాంగ్రెస్ పక్షంలో ఉండు ఉండు ఉంటుంది, మళ్ళీ మారుడు ఉన్నది, కప్ప దుంకినట్టు దుంకుడు ఉన్నది. కాంగ్రెస్ జిందాబాద్. కాంగ్రెస్ నరసింహానికి జై. కాంగ్రెస్ నరసింహానికి ఓటు ఇవ్వాలి.
నరసింహారావు నాయకత్వం, నరసింహారావు నాయకత్వం,
అందరికి దయచేసి చేస్తున్నాం. జిందాబాద్. నాయకత్వం.
జై జై కాంగ్రెస్.
ముగ్గురు అమ్మాయిలే సార్, చిన్న లేబర్ పని చేస్తారు. జిల్లా రాధా.
వర్ధిల్లాలి.
బొల్లు దీపిక. మైలారం నాగరాణి. జిల్లా భారతి.
పట్టాల ప్రొసీడింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహన్న గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ ఆకు లింగన్న గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తమ్ముడు అంజిరెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు, గ్రామ ప్రజలకు, అమ్మలకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు శుభదినం. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఇండ్లు కావాలని పేదలు ఎవరైతే చూస్తున్నారో ఆ రోజు ఈ రోజు ఇవాళ పట్టాల పంపిణీ ప్రొసీడింగ్స్ ఇచ్చుడు చాలా గర్వకారణం. ఎందుకంటే పేదింటి కళ వాళ్ళ యొక్క ఆశయం నెరవేరుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ పాలనతోటి ప్రజాపాలనతోటి సాధ్యమని మరోసారి రుజువైంది. ఇప్పటిదాకా తమ్ముడు తిరుపతి రెడ్డి చెప్పిండి, గ్రామానికి చేసిన అభివృద్ధి ఏం కావాలని నర్సింగన్న గారి దృష్టికి తీసుకుపోయిండు. అదేవిధంగా ఇవాళ నర్సింగన్నకు మోసపూరిత మాటలు చెప్పుడు, కళ్ళబొల్లి మాటలు చెప్పకనే గత రెండు మూడు ఎలక్షన్లలో ఓటమి చెందుతుండే. ఎందుకంటే ఎదుటివారు ఆ మాటలు చెప్పుకుంటా మిమ్మల్ని నమ్మించుకుంటా కాలం గడుపుకుంటూ విజయం సాధించుకుంటూ వస్తుండ్రు. కానీ ఒకవేళ మనం ఎంత కోల్పోయినాం అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇవాళ ఈరోజు అన్న గెలుస్తుంటే మనం చెప్పిన దానికన్నా ఇంకెక్కువ అభివృద్ధి చేస్తుండే. ఇవాళ ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ రోడ్డుకే ఇటు వెలుల రోడ్డుకిడ అందరికి అందుబాటులో ఉంటూ ఏ పనైనా చిన్న పెద్ద పని చేసుకుంటూ పోతుండు. మొన్న ఈ మధ్య కొండ్రికల్లా కోనరావుపేట గ్రామంలో ఎన్నో పది పదిహేను ఏళ్ళ నుంచి కళ ఆ బ్రిడ్జ్ కావాలని అక్కడికి పోయి వేరే ప్రాంత అభ్యర్థిని తీసుకుపోయాడు, గెలిపించిండు, బాండ్ పేపర్ రాపించిండు, అయినా పని చేయలేకపోయిండు అప్పటి ఎమ్మెల్యే. కానీ నేడు నేను గెలిచినా గెలకున్నా మేము మాత్రం నాకు ఉండుల్ని అండగా ఉండుల్ని అన్నా కానీ వాళ్ళు అది చేసినా కానీ వాళ్ళు మోసం చేసినా కానీ ఆ గ్రామ ప్రజలు అన్న ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఆరు కోట్ల ఎనభై లక్షలు తీసుకొచ్చి ఆ బ్రిడ్జికి మంజూరు చేసి మొన్న ఆ గ్రామానికి పోవడం జరిగింది. అక్కడికి పోయినప్పుడు మేము గ్రామ ప్రజలు వచ్చిండ్రు, ఏది కెనాల్ మీద ఉన్న పెద్ద మనుషులు షటర్లు జర నీళ్లు లీక్ అవుతున్నాయి మాకు అసలు టైంలో.
అతిథులైనటువంటి పెద్దలు జువ్వాడి నరసింహన్న గారికి, అలాగే స్టేజ్ను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు అందరికీ, మరియు గ్రామం నుంచి వచ్చిన పెద్దలకు, మహిళలకు, సోదరి సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలమ్మా. చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఏ ఒక్కరు వచ్చినా కానీ ఊరు ఊరంతా ఇక్కడ చెట్టు కింద కూర్చొని వాళ్ళు చెప్పిన మోసం మాటలు విని ఏకదాటిగా ఓట్లు వేసుకుంటూ పోతూ వాళ్ళని ప పదేళ్ళు ప్రభుత్వంలో కూర్చొని పెడితే పదేళ్ళు కూడా వాళ్ళు చేసింది శూన్యం తప్ప ఏం లేదని చెప్పి నేను అనుకుంటున్నా. మీకు కూడా విషయం తెలుసు. వంద గజాలలో మీ అందరికి ఇల్లు కట్టిస్తాము, అల్లుడు వస్తాడు ఎక్కడ ఉండాలా, బిడ్డ వస్తే ఎక్కడ ఉండాలా, కోడలు ఎక్కడ ఉండాలా అని చెప్పి ఇలా వంద ఎకరాల ఇల్లు కట్టుకొని మనకు మాత్రం వంద గజాలలో ఒక ఇల్లు కాదు, ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన దాఖలు లేకుండా పోయింది. కనుక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టు మనం అనుకున్నట్టు మంచి అభివృద్ధి చేసే అవకాశం వచ్చింది, మంచి నాయకుడు మనకు అండగా ఉన్నాడు. నాకు తెలిసి నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఇగో నేను కట్టిన అక్కడ ఈ హాస్పిటల్లో కానీ, అక్కడ ఒకటి ఏది మత్తడి పెద్దలు రత్నాకరరావు గారు మత్తడి కానీ, ఆ వరద కాలం మీద బ్రిడ్జే కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నేనున్నప్పుడు చేసినాయి తప్ప తెలంగాణ వచ్చినాక పదేళ్ళ లోపల మాత్రం నాకు కనబడ్డది ఒక్క అభివృద్ధి మాత్రం లేదు ఇక్కడ. అది మీకు కూడా తెలియాలా, తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే జరిగింది జరిగిపోయింది. ఒక తాగుబోతు తండ్రి ఇంట్లో ఉండి తాగి తాగి ఇల్లు నాశనం చేస్తే పెద్ద కొడుకు చేత పట్టినాక ఇంట్లో ఎంత ప్రాబ్లం అవుతుందో, మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తాగి తాగి రాష్ట్రాన్ని అదో గతి చేసిండు. ఒక పెద్దన్న లాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా కానీ ఒకటి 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 అనుకుంటూ పాపం కష్టపడుతున్నా చేస్తుండు. మీరు చూస్తుర్రు ఇలా ఉచిత బస్సే కానీ, దుడ్లు ఏది దుడ్డు బియ్యం చేస్తే సన్న బియ్యం ఇస్తుండు, ఉచిత బస్సు కానీ సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ, మీరు ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇండ్లు లేవో, నిజంగా న్యాయంగా ఉంటే అన్న అందరికీ చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కూడా అదే విశ్వాసంతో, ఎందుకంటే ఎవరైనా ఎందుకు చేస్తారు, నాయకులు ఎందుకు చేస్తాము, ఏదో ఒక ఓటు కోసం ఆశపడి చేస్తాము. ఆ విశ్వాసం మీలో కూడా ఉంచుకొని రానున్న ఎలక్షన్లో సర్పంచ్లు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, ఇట్లాంటి ఎలక్షన్స్ ఉన్నాయి కనుక మీ మీ వంతు పాత్రగా మీ రుణం తీర్చుకునే అవకాశం మీకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. మాజీ పిఎస్సిఎస్ చైర్మన్ శంకర్రెడ్డి గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాసి ఏం చేసిందమ్మా, పదేళ్ళు గడిచిపోయినాయి, అన్ని గడిచిపోయినాయి, అందరు మజా చేసారు కానీ దాన్ని వదిలేసారు. అన్నగారు ఓడిపోయినా కానీ ఆ ఊరుకోగానే సమస్యలు చెప్పగానే అంత పెద్ద పని ఆరు కోట్ల ఎనభై లక్షలు అంటే అది పెద్ద పని అయినా కానీ ఈ మూడు నాలుగు ఊర్ల గ్రామాలకు ఇది పెద్ద ఇష్యూగా మిగిలిపోయిందని చెప్పి మంత్రులతో మాట్లాడి ముఖ్యమంత్రితో మాట్లాడి అంత పెద్ద సమస్యను అవలీలగా చేర్చిన వ్యక్తి, ఇంత మంచి నాయకుడు మన మధ్యన ఉన్నందుకు మనందరం గర్వపడవలసిన అవసరం ఉన్నది. ఓటేసుకోలే దయచేసి అమ్మా తప్పకుండా, అంటే ఇంత మంచి నిస్వార్థ అంటే వాళ్ళ జువ్వాడోళ్ళ రక్తంలోనే ఉన్నది పనులు చేయడము, గరీబోళ్ళకి చేయడం అని. మీరు కోర్టులకు వెళ్ళి చూడండి, అక్కడ ఉన్న అల్లమయ్య గుట్టనే కానీ అక్కడ ఉన్న డెవలప్మెంట్ కానీ ఎక్కడ చేసినా ఏం చేసినా నిజ నిజమైన అంటే నిరుపేదలకు వాళ్ళు అండగా ఉండి పనిచేసే వ్యక్తులు కనుక ఎన్ని రోజులు మనతో గతంలో జరిగింది జరిగిపోయింది. ఇక ముందు మాత్రం ఏ అవకాశం వచ్చినా మీరు అందరూ కలిసి, మీరు మహిళలు, మీరు ఏది అనుకుంటే అది చేయగలుగుతారు. మీరు ఒక మాట అంటే పది మందికి చెప్పగలుగుతారు, పది మందికి వినిపించగలుగుతారు. మీకు అందరికీ ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక రేషన్ కార్డులు ఇచ్చారు, ఐదేళ్ళ నుంచి రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, అన్ని పక్కన పడేసారు, అయిపోయింది. వాళ్ళ సంపాదన వాళ్ళ దోషమే వాటరే కానీ మన గరీబ్ వాళ్ళనే మర్చిపోయారు. అదే కాంగ్రెస్ పార్టీ రాగానే ఏం చేశారు, గత ఇప్పుడు ఇన్ని ఎన్ని సమస్యలు ఉన్నా, ఇన్ని అప్పులాలు ఉన్నా రాగానే ఫస్ట్ ప్రజల సమస్యనే ముఖ్యమైన ఉద్దేశంలో ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. పెన్షన్లు కూడా అతి త్వరలో చా చాలా అయితే మీరు ఎవ్వరు దీని మీద అనుమాన పడకండి, కొంచెం ఆలస్యం అయితే, ఎందుకంటే ఒక పెద్ద కొడుకులాగా నేనే ఒక ఇంట్లో ఉన్నప్పుడు నాకున్న సమస్యలే ఇలా రాష్ట్రానికి అదే ఉన్నాయి. ఇలా రేవంత్ రెడ్డి గారు అదే సమస్యలు ఉన్నాడు కనుక అయినా మనం అందరం అండగా నిలిచి రాష్ట్రాన్ని మంచిగా.
జగ్గాసాగర్ సోదరులకు, సోదరిమణులకు, రైతులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, వేదిక మీద ఉన్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, పిఏసి మాజీ చైర్మన్ శంకర్రెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి గారికి, మండల అధ్యక్షులు అంజిరెడ్డి గారికి, సంవత్సరాల కళ. ఎందుకంటే గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లని, దళితులకు మూడు ఎకరాల భూమని, ఇంటింటికి ఉద్యోగం అని మరి కేసీఆర్ గారు చెప్పిన మాటలు తెలంగాణ ప్రజలు నమ్మి ఇప్పుడు కాకపోతే మరొకసారి చేస్తాడని మీరు ఆశలు పెట్టుకొని రెండు సార్ల కేసీఆర్ గారికి అధికారం ఇస్తే ఎటుపోయినాయమ్మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఎన్ని మాటలు చెప్పిండ్రు? అల్లుడు వస్తే అత్త మామకి కనిపించద్దు, రూమ్ కావాలన్నాడు. కోడలు వస్తే ఎక్కడ ఉండాలి మరి మామకు కనిపించదు కదా, కోడలు రూమ్ అన్నాడు. బర్రెను ఎక్కడ కట్టేయాలి అన్నది ఓ మాట చెప్పే, గొర్రెను ఎక్కడ కట్టేయాలని ఒకటి చెప్పే. మరి ఇవన్నీ చెప్పిన మాటలు మీరు మంచిగా విన్నారు. నిజంగానే మాకు మంచిగా డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటాం, కోడలు కొడుకు ఒక రూమ్లో ఉంటాడు, అల్లుడు బిడ్డ ఒక అభివృద్ధి జరిగింది, వాళ్ళ కుటుంబ అభివృద్ధి జరిగింది. ఎప్పుడు గుర్తుంచుకోరా మా మహిళా సోదరి మళ్ళా, ఎప్పుడు పేదలకు అండగా ఉండే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఏదన్నా మాట ఇస్తే మాట కట్టుబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు తెలంగాణ ఇచ్చింది ఎవరమ్మా? సోనియా గాంధీ. ఓడిపోతామా అని తెలిసిండు కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులందరూ ప్రాణత్యాగాలు చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రాన్ని విద్యార్థులను కాపాడవలసిన బాధ్యత మనపై ఉన్నదని ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాటకు కట్టుబడి నిల్చొని మరి తెలంగాణ ఇచ్చింది. మరి తెలంగాణ ఇస్తే ఇలా తెలంగాణ పరిస్థితి గత పది సంవత్సరాలలో మీరు చూసినాం ఎలాంటి అరాచకాలు. పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తూ ఉన్నాం. ఎవరికైనా రాకపోతే దయచేసి నా దగ్గరికి రండి, మీరు తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తానని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇందిరమ్మ ఇండ్లు, పేద ప్రజలకు నీడ. ఇవాళ మనం టెంట్ వేసుకున్నాం, ఇక్కడ టెంట్ కింద మీరు అందరు నీడలో కూర్చున్నారు. మరి అలాంటి నీడ కలకాలం మీ కల నెరవేరే విధంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మీ అందరికి కూడా మంజూరు చేసినాం. ఇక్కడ చాలా మంది నిరుపేదలైతే అర్హులైన వాళ్ళందరూ కూడా, జాగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇల్లు మంజూరు చేసినాం. ఆరు వందల స్క్వేర్ ఫీట్ వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు.
మళ్ళీ చాలామందికి అపోహలు ఉన్నాయి, ఎట్లా వస్తుంది, ఇవి ఎట్లా ఇస్తున్నానని. మీరు ఈ ప్రొసీడింగ్ కాపీసులు ఇచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు వస్తారు, బేస్మెంట్ కట్టిన తర్వాత ఓ లక్ష రూపాయలు, గోడలు కట్టినాక లక్ష రూపాయలు, స్లాబ్ వేసినాక లక్ష రూపాయలు, మొత్తం కార్యక్రమాలు ఎట్టెట్లా చేస్తూ ఉంటే ఎస్సీలకైతే ఆరు లక్షల రూపాయలు, అదర్ మిగతా కాసుల వేరే వాళ్ళు ఉంటే ఐదు లక్షల రూపాయలు ఎంటది వెంటనే పడతా ఉన్నారు. ఈ మీ పక్కకు విట్టంపేట ఉన్నది, అక్కడ వాళ్ళందరికీ కూడా పైసలు పడ్డాయి, వాళ్ళు ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. ఎట్లెట్లా ఇండ్లు ఇల్లు కార్యక్రమం పని మొదలవుతున్నాయో అట్లట్లా మీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. దయచేసి మీరు తక్షణమే ఎప్పుడైతే ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినామో మంచి రోజు చూసుకొని ఇండ్లు మొదలు పెట్టండి. మరి త్వరలో కూడా మీరు అందరు కూడా మమ్మల్ని గృహప్రవేశానికి పిలవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. వస్తాం. సో మీరు ఇలా ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాక మీరు ఎప్పుడెప్పుడు ముగ్గులు పోసుకుంటారో మేము కూడా వస్తాం. ఎందుకంటే ముఖ్యంగా చాలామంది ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తాం ఇస్తాం ఆశ పెట్టి ఇండ్లు రాలే, ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చినారు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు. ఈ ప్రభుత్వం అట్లా లేదు, అధికారులు ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులు నిజంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం ఇండ్లు ఇస్తున్నాం. రాని వాళ్ళకు కూడా రెండో విడతల ఇండ్లు వస్తాయి. ఎందుకంటే మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మన హౌసింగ్ మినిస్టర్ రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ఏమన్నా రాలేదు అన్న వాళ్ళు ఉంటే మరి ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులకు మీరు విన్నపించుకోండి, తప్పకుండా దాన్ని పరిశీలించి తప్పకుండా మంజూరు చేయిస్తాం. రెండో విడత ఆఖరి విడతలో కూడా ఎవరికైతే నిజంగా కూడా భూమి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇల్లు కట్టుకునే పరిస్థితి లేని వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా తప్పకుండా ఇండ్లు ఆఖరి విడతలు ఇండ్లు మంజూరు చేయించి వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. తప్పకుండా మేము మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాం. ఇకపోతే అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే మీరు అందరు చూస్తూ ఉన్నారు, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఇక్కడికి వెళ్ళి వచ్చిన నాయకులు ఎవరు ఎవరు ఏం అడిగితే అది ఇస్తా పోతా ఉన్నాం జగ్గాసాగర్కు. ఇవాళ ఇవాళ ఫ్లడ్ మన ఫ్లడ్ ఫో కెనాల్ గే గేట్లకు రిపేర్లకు అవుతున్న షట్టర్లు లేస్తలేవంటే రిపేర్ల కోసం పదహారు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగింది.